హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజిత్ అండ్ మీరు చూస్తున్నారు Dream Homes Vizag. So friends, మీరు మన వైజాగ్ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? లేదు మన భోగాపురం అతి దగ్గరలో కానీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని ఆలోచనతో ఉన్నారా? సో అయితే ఈ వీడియో మీకోసం. సో మన వైజాగ్ అతి దగ్గరలో అలాగే భోగాపురం ప్రాంతం కూడా దగ్గరలో అయితే ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి రీసేల్ పర్పస్ అయితే వచ్చింది. సో మార్కెట్ సో లోకల్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ దీనికి చాలా రిక్వైర్మెంట్ ఉంది. సో లోకల్ ప్రైస్ కన్నా చాలా తక్కువగా అయితే వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. సో మీరు లోకల్కి వెళ్ళి మార్కెట్లో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అప్పుడు నాకు కాల్ చేయండి. సో అలాగే మన హైవే నుంచి కూడా ప్రాపర్టీకి వెళ్ళే వే అంత కూడా క్లియర్గా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. మెయిన్ రోడ్ నుంచి కూడా జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అండి ఇది. సో అలాగే ఈ ప్రాపర్టీ లొకేషన్ నుంచి కరెక్ట్ ఎగ్జాక్ట్ ఈ ప్రాపర్టీ నుంచి కూడా మీకు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఒక ఊర ఊరంతా కూడా ఉంది. ఈ లేఅవుట్లో కూడా కొన్ని ప్లాట్స్ అయితే రెసిడెన్షియల్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాపర్టీ దగ్గరలోనే రెసిడెన్షియల్ ఏరియా అంతా కూడా ఇమ్మీడియట్గా మీరు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలని కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వీళ్ళు ఇస్తున్నారు. సో మన తగరపువలస నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే లింగాల వలస అన్న ప్రాంతంలో, లింగాల వలస వలస అన్న గ్రామంలో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. సో ఇది ప్రాపర్టీకి ఎంట్రన్స్ రోడ్ అండి ఇది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రాపర్టీ ఎంట్రన్స్లోనే మీరు జనసంచారణ చూడొచ్చు. సో శుభగృహ వాళ్ళు వేసిన వెంచర్ అండి ఇది. ఇది ఒక ఓల్డ్ వెంచర్. దీంట్లో క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ అన్నీ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి అది కూడా రెనోవేట్ చేస్తున్నారు. మెయిన్ రోడ్ అండి ఇది. మెయిన్ రోడ్ అంతా కూడా చూడొచ్చు, చాలా బాగుంది. సో ప్రాపర్టీకి అది దగ్గరలో మీకు రెసిడెన్షియల్ ఏరియా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ. ఇది టోటల్గా two sixty six square yards అండి. VUDA approved property, south facing కలిగిన ప్రాపర్టీ. ప్రస్తుతం అక్కడ మార్కెట్ ప్రైస్ అయితే ట్వంటీ త్రీ థౌసండ్ వరకు అయితే నడుస్తుంది. ఎయిటీన్ థౌసండ్ నుంచి డిపెండ్ డిపెండింగ్ ఆన్ ప్రాపర్టీని చూసి ట్వంటీ త్రీ థౌసండ్ వరకు అయితే ప్రైస్ నడుస్తుందండి. అది మీరు లోకల్కి వెళ్ళి మీరు కంపేర్ చేసుకోవచ్చు. మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత పర్చేస్ చేయడానికి అయితే ప్రయత్నించండి. లేఅవుట్లో ఉన్న రెసిడెంట్ బిల్డింగ్స్ కూడా మనకి వీడియోలో చూపించడం జరుగుతుంది. బట్ ఏంటంటే పదిహేను వేల వరకు కూడా లోన్ ఎలిజిబిలిటీ ఉందండి. ఈ ప్రాపర్టీ మీద స్క్వేర్ యార్డ్ మీద మీకు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా లోన్ వస్తుంది. సో వీళ్ళు కూడా ఏంటంటే ఫిఫ్టీన్ థౌసండ్కి ఈ ప్రాపర్టీని సేల్ చేద్దాం అనుకుంటున్నారు. ఎంతవరకు అయితే లోన్ వస్తుందో అదే ప్రైస్కి వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. సో కాబట్టి మీరు ఎవరైనా ప్రాపర్టీ కొందాం అనుకునేవారు ఎక్కడ కూడా వన్ రూపీ కూడా మీరు ఇన్వెస్ట్ చేయకుండా డైరెక్ట్ లోన్ మీద ఈ ప్రాపర్టీని పర్చేస్ చేయొచ్చు. బట్ ఇంకా నేను ఒక విషయం చెప్పగలను, మీరు ఇమ్మీడియట్గా వన్ మంత్ లోపు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారంటే ఎంత కొంత ఓ వన్ ఆర్ టూ థౌసండ్ ఇంకా తగ్గడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయనకి ప్రస్తుతానికి చాలా అంటే చాలా రిక్వైర్మెంట్ ఉంది ప్రైస్. దానివల్ల ఏంటంటే ప్రాపర్టీని చాలా తక్కువ ప్రైస్కి అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ అయితే చూడొచ్చు. ఇక్కడ ఆ లేఅవుట్లో ఉన్న క్లబ్ హౌస్ అండి. ప్రస్తుతానికి రెనోవేషన్ చేస్తున్నారు. పెయింటింగ్ వర్క్స్ అలాగే స్విమ్మింగ్ పూల్ వర్క్ అంత వర్క్ అంతా కూడా వీళ్ళు ఇప్పుడు రెనోవేట్ చేస్తున్నారు.
సో ఫిఫ్టీన్ థౌసండ్ వరకు లోన్ వస్తుంది. బట్ ఏంటంటే వీళ్ళు మనం మీరు వన్ మంత్ లోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటారంటే మీకు ఒక థర్టీన్ థౌసండ్ వరకు కూడా నేను ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ నేను అరేంజ్ చేయగలను. VUDA approved ప్రాపర్టీని క్లియర్ టైటిల్ అండి, ఎటువంటి డిస్ప్యూట్ అయితే లేదు. సో మెయిన్ రోడ్ కూడా జస్ట్ ఒక five hundred meters distance, two sixty six square square yard south facing అండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, అలాగే మీరు మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా, మీ ప్రాపర్టీస్ ఏమైనా డెవలప్మెంట్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసినట్టయితే మీ ప్రాపర్టీని మేమే స్వయంగా మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అది తక్కువ టైంలో మీ ప్రాపర్టీ కూడా సేల్ అయితే చేయడం జరుగుతుందండి. సో నేను ఈ వీడియోలో ఏంటంటే ఆ లొకేషన్ అంతా కూడా, లొకేషన్ లేఅవుట్ అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాం. సో ఎందుకంటే మీరు అక్కడికి రాకుండానే మీరు ఈ వీడియో ద్వారా అయితే మీరు అన్నీ కూడా తెలుసుకోవచ్చు కాబట్టి. సో ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ ప్రాపర్టీ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మీకు ఒక విలేజ్, లింగలవలస విలేజ్ అయితే ఉంటుంది. సేమ్ సేమ్ అలాగే దీనికి ఇంకొక వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో అయితే మీకు వేరొక గ్రామం కూడా ఉంటుందండి. సో కాబట్టి ఇక్కడ మీరు ఇన్స్టెంట్గా మీరు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇదే లేఅవుట్లో స్టార్టింగ్లోనే కొన్ని ఫ్యామిలీస్ కూడా రెసిడెన్షియల్గా ఉంటున్నారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ప్రాపర్టీకి ఆపోజిట్లో అయితే కొంతమంది పిల్లలు కూడా ఇక్కడ మీరు క్రికెట్ ఆడుతున్నారు చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలన్నా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. స్టార్టింగ్లో మన కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఈ వీడియో ఎండింగ్లో కూడా మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి పూర్తి వీడియో చూడండి, నచ్చితేనే కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీకి దగ్గరలో ఉన్న ఒక విలేజ్ అండి ఇది, లింగలవలస విలేజ్ చూసారు కదండి. అలాగే దీనికి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్, ఇప్పుడు అక్కడి నుంచి one fifty two hundred meters డిస్టెన్స్లో వేరొక విలేజ్ కూడా ఉందండి. అది కూడా మీకు చూపించడం జరుగుతుంది. అది కూడా కొద్దిగా హైఫైగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయం, అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ప్రాపర్టీస్ అయితే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి ఇప్పుడు వరకు మీరు లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. So friends, thank you all for watching my videos. Thank you all. Keep on watching my videos. Thank you.